అల్లు వారి ఇంట్లో ఈ ఆగస్టు 30న ఒక విషాదం చోటు చేసుకుంది. అల్లు రామలింగయ్య గారి భార్య, అల్లు అరవింద్ గారి తల్లి కనకరత్నం గారు కన్నుమూశారు. ఈవిడి వయసు 94 సంవత్సరాలు. అయితే కొన్ని అనారోగ్య సమస్యల వల్ల అర్ధరాత్రి కన్నుమూశారు. ఈ విషయం తెలియగానే అల్లు అర్జున్, రామ్ చరణ్ తమ షూటింగ్స్ ని పక్కన పెట్టి మరీ వెంటనే ఇంటికి చేరుకున్నారు. కనకరత్నం గారు స్వయాన చిరంజీవి గారికి అత్తగారు. ఈ సంగతి తెలియగానే చిరంజీవి తన భార్య సురేఖతో కలిసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అల్లు అర్జున్ ఇంటికి వచ్చేశారు. ఇప్పటి వరకు కనకరత్నం గారు అల్లు ఫ్యామిలీలో పెద్ద దిక్కుగా ఉన్నారు. ఈ విషయం తెలియగానే అల్లు అరవింద్, అల్లు అర్జున్, స్నేహారెడ్డి, అయాన్ అర్హ అందరూ చాలా ఎమోషనల్ అవుతున్నారు. అయితే చిరంజీవి గారి దగ్గరుండి కనకరత్నం గారి పాడిని కూడా మోసారు. పలువురు సెలబ్రిటీస్ కూడా అల్లు అరవింద్ గారి ఇంటికి వచ్చి కనకరత్నం గారి చివరి చూపును చూసుకున్నారు. కనకరత్నం గారి అంత్యక్రియలు కోకాపేటలో నిర్వహించారు. ఇక ఈవిడి సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపించేవారు కాదు. కానీ అల్లు అర్జున్, రామ్ చరణ్ తో కలిసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నవి అల్లు అర్జున్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసేవారు. ప్రస్తుతం అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా ఎమోషనల్ మూమెంట్స్ లో ఉన్నారు. కనకరత్నం గారు లేరని తెలిసిన వెంటనే అందరూ ఒకే చోట చేరుకోవడంతో ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ వస్తున్నారు. పవన్ కళ్యాణ్ భార్య అన్నా రెజినోవా కూడా సురేఖ గారిని ఓదారుస్తున్నారు. మరి వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన కొంతమందిని ఈ వీడియోలో చూడండి.